భక్తులందరికీ కుటుంబాలు లేవా? వాళ్ళందరూ ఎట్లా బ్రతికారు మరి? భార్యలు భర్తలు అర్థం చేసుకోవాల్సిన వాక్యాలు ఇవన్నీ. నోవహు కుటుంబంలో కొడుకులకు పెళ్లి చేశాడు. పెళ్ళైన కొత్తలోనే వాళ్ళు యవ్వన కాలములో యవ్వన శరీరముతో భార్యలతో భర్తలతో ఉంటున్న ఆ యవ్వన కాలంలోనే ఓడ నిర్మాణం చేయమనే దర్శనం దేవుడిచ్చారు. భూమి మీద ఎవ్వరు వాళ్ళకి సహకారం చేయలేదు, అందరూ ఎగతాళి చేశారు. ఈ ఎనబండుగురే కష్టపడ్డారు. ఈ ఎనబండుగురిలో పెద్దోళ్ళు ఇద్దరు కష్టపడే వయసు కాదు, కొద్ది గొప్ప వాళ్ళు నడిపింపు, వారి దర్శనం మేరకు పనిచేయాలి. అమ్మగారు బహుశా ఏడుగురికి ఆహారం సిద్ధపరిచే పని సరిపోయి ఉంటుంది మూడు పూట్ల. నాన్నగారికి తన దర్శనాన్ని ఎగ్జిక్యూటివే సరిపోతుంది. ఈ ఆరుగురే ఎక్కువ వర్క్ చేసి ఉండాల. ఏ ఆరుగురు? ముగ్గురు కొడుకులు, కోడళ్ళు. నాకు చాలా ఇష్టమైన అద్భుతం, ఆశ్చర్యం అనిపించే వాక్యం. అప్పటికి ధర్మశాస్త్రం, ఆజ్ఞలు, క్రమాలు ఏమీ లేవు, ఏమీ లేవు. ఆ కాలంలోనే వంద సంవత్సరాలు కలిసి పనిచేశారు అనండి. భర్త ఎక్కడో దుబాయ్లో ఉన్నాడు, భార్య భర్త ఎక్కడో కువైట్లో ఉన్నాడు, భార్య ఎక్కడ, ఒక్క చోటే, ఒక్కింట్లోనే, ఒక్క దగ్గరే. జాబ్ కూడా ఇద్దరు కలిసి పనిచేయటమే. అది కూడా ఒక రోజు కాదు, వంద సంవత్సరాలు పనిచేశారు. వంద సంవత్సరాలు యవ్వన కాలంలో ఆరంభించి వంద సంవత్సరాల పాటు ఒకే పని ఒకే చోట ప్రతిరోజు కలిసి పనిచేశారట. కానీ వాళ్ళు ఎప్పుడూ ఒక్కటవ్వలేదంట. మాకు పెళ్ళయింది, ఈ ఓడ నిర్మాణములో పాలు పంపులు పొందటానికి దేవుడిచ్చిన ఒక అవకాశం అనుకున్నారు. మీకు పనులు దొరక్క మమ్మల్ని పెళ్లి చేసుకున్నారా అని వాళ్ళు ఎప్పుడు అనలేదు. మీకు ఎవరు దొరక్క ఊరికినే పని చేసి పెట్టే వాళ్ళంగా మేము దొరికి మమ్మల్ని ఎట్ట చేశారు అని అనలేదు. ఈ ఓడ నిర్మాణములో దేవుడు మమ్మల్ని ఎంపిక చేసుకున్నాడని బాధ్యత కలిగి, అసలు ఈ పని కొరకే మాకు వివాహం అయిందా అన్నంతగా అప్పగించుకొని కదా వంద సంవత్సరాలు తమ యవ్వన దేహాలతో భర్త భార్య ఉంటే చూస్తూ వాళ్ళ ఏక శరీరం అవ్వకుండా ఒక్క దర్శనం కోసం పనిచేశారు. జలప్రలయం అయిపోయిన తర్వాత మళ్ళీ సాధారణ పరిస్థితులు వచ్చాక, భూమి మీద సాధారణ జీవితం ఏర్పరచబడ్డాక దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు, వారికి సంతానాన్ని ఇచ్చాడు. నేను అంటున్నాను, బైబిల్లోని భక్తులందరూ కుటుంబాలతో జీవించిన వాళ్ళే. కానీ ప్రాధాన్యత, సమయం ఎంత ఇచ్చి ఉంటారో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. కానీ వాళ్ళకి గొడవలు పడలేదు, సమాధానంగా ఉన్నారు, ప్రేమతో ఉన్నారు. ఎందుకు తెలుసా? ఇద్దరి దర్శనం ఒకటి కాబట్టి, ఇద్దరి విశ్వాసం ఒకటి కాబట్టి. ఇలాంటి ఏకాత్మే క్రైస్తవ కుటుంబాల్లో ఉండాలని మేము ప్రార్థన చేస్తుంటాం.
నీదొక ఆలోచన ధోరణి, నీదొక ఆలోచన ధోరణి అయితే సమాధానం ఎట్లుంటుంది? ఏదో ఒక మాట మీద ఇబ్బందే. దేవుని బిడ్డల కుటుంబాలన్నీ ఈ తరహా ఉండాలనేది మొదటి దేవుడు, మొదటి దేవుడు, అందులో రెండో థాటే లేదు. సంతోషించండి, ఆనందించండి, మంచిగా ఉండండి, కానీ మొదట దేవుడు. మీరు శత్రువులాగా ఎడమొఖం పెడం పెట్టుకుని బతకమని చెప్పట్లేదే, మంచిగా ఉండండి, కానీ మొదట దేవుడు. ఆదాము కన్ను తెరవగానే దేవుడు కనపడ్డాడు, అవ్వ కాదు. అవ్వ కన్నులు తెరవగానే దేవుడు కనపడ్డాడు, ఆదాము కాదు. మనకైనా మొదటి దేవుడైతేనే లైఫ్. దేవుణ్ణి పక్కన పెట్టి మరి కుటుంబ బాధ్యతలు కదండి, పతియే ప్రత్యక్ష దైవం కదండి. మనకు ప్రత్యక్ష దైవంగా ఒకడు, పరోక్షంగా ఒకడు ఉండడు మనకి. చిచ్చి మనకు అలా ఉండడు. ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు ఒకే ఒక్క దేవుడు, ఒకే ఒక్క పురుషుడు, ఒకే ఒక్క స్త్రీ, అంత ఒకటే బ్యాచ్ మంది. ప్రత్యక్షంగా ఒకడు, పరోక్షంగా ఒకడు, ఇన్ని ఉండవు మనకి. నిద్రలో అయినా కల్లోనైనా స్వదేశమైనా విదేశం మన దేవుడు అక్కడే. మన కుటుంబం మన క్రమాలన్నీ ఒకటే. ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా ప్రవర్తించే బతుకులు మనకు కావు. ఈ సుప్రీం సాక్రిఫైస్ చేసిన దైవజనుల్లో అగ్రగణ్యుల్లో ఒకటి పేరుగా చెప్పాలి మోషే పేరు. ఆ ఏదోలేండి చేశాడు అనే స్థాయి కాదండి. మా బోటలకు ఆ పేరు వర్తిస్తుందేమో, మోషేతో పోల్చుకుంటే ఎక్కడండి? వాళ్ళు చేసిన దాంట్లో దశంభాగం కాదు కదా మా బ్రతుకు సేవ. ఎంత సేవ చేశారు, ఎంత త్యాగం చేశారు, ఎంత కష్టపడ్డారు. అంతటి పెద్ద ఆయన్ని పట్టుకొని నన్ను నువ్వు చూస్తావు, కానీ ప్రవేశించు అంటే నేనే నన్నన్న మాట కాదు, మోషేనన్న మాట నేను తీసుకోలేకపోతున్నా. నో లార్డ్ ప్లీజ్ వద్దయ్యా, అలా అనకొద్దు అనిపిస్తుంది నాకే. మోషే పరిస్థితి ఎలా ఉంటుంది? ఓకే నీ ఇష్టం అనుకునేది ఏమన్నా తాయిలమా, ఇడ్లీయా, దోశ, లేకపోతే ఏంటి జామకాయ? స్వాస్థ్యం, వాగ్దాన దేశం. It is not something to deny simply. It's okay అనడానికి ఏమి లేదు అక్కడ. ఎనభై సంవత్సరాల సుందర స్వప్నం, వాగ్దాన దేశం, పిచ్చెక్కిపోయాడు. వాగ్దాన దేశం, వాగ్దాన దేశం. ఇంకా చాలా కాలం పడతలేనా, వయసు అయిపోతుంది, సర్లే ఇంకా కొండెక్కించి పని కట్టుకుని చూపించి చూసేవా, అదే చూడు ఎలా. నేను ఎప్పుడు గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా ప్రచారం చేసే ఒక డైలాగ్ మీకు చెప్తున్నాను. దేవుడు ఎంత ప్రేమ గలవాడో అంత ఖచ్చితమైన వాడు. ఆమేనా అండి? హల్లెలూయా. ఏమన్నాను? దేవుడు ఎంత ప్రేమ గలవాడో అంత ఖచ్చితమైన వాడు. ఖచ్చితమైన వాడు అంటే చాలా పర్టికులర్గా ఉంటాడు. If he said yes, it is hundred percent yes. యాక్చువల్గా he said okay, but it's అవునంటే అవును అంతే, అంటే కాని కుదరదు. ఇంకా చాలా పట్టింపు పట్టింపు పట్టింపు. ఏం చేశాడంటే మోషే, ఇశ్రాయేలుల ఎదుట మీరు నా నామమును పరిశుద్ధపరచక నా మీద తిరుగుబాటు చేశారు గనుక నువ్వు ఆ దేశమును చూసి చచ్చిపోవాలి, అందులో ప్రవేశించు అన్నాడు. మోషే సాత్వికుడా కాదా అనండి? మనకంటేనా? భూమి మీద ఉన్న మనుషులందరికంటే ఎంత గొప్ప సాత్వికుడండి ఆయన. దేవుని ఎదుట సాగిల పట్టానికే ఒళ్ళొంగని భక్తులు కుప్పలు తెప్పలు. వారి ఆరోగ్యం సహకరించకపోతే అది వేరే, ఎవరికైనా తప్పదు ఆరోగ్యం బాగాలేకపోతే. ఇప్పుడు యాక్సిడెంట్, మన రైలు యాక్సిడెంట్ అయ్యి కనుపుడితో బతుకుతున్న వాళ్ళని ప్రధానమంత్రి మోడీ గారు దర్శించడానికి వెళ్ళారు. అప్పుడు ఎవరూ లేచి కూర్చోలేదు, మంచంలో పడుకునే దండం పెట్టారు. కాబట్టి ఏంటి, ప్రధానమంత్రి అంటే వారికి మర్యాద లేదంటామా? ఆడి బతుకాలుగా ఉంది, ఎక్కడికక్కడ ఎముకలు ఇరిగిపోయి మంచం మీద ఉన్నాడు. సో బలహీనుల కోసం మాట్లాడడం వాడికి అమర్యాద కాదు, వాడి పరిస్థితి అది. నీ బలహీనతను అది వేరే, నీ అనారోగ్యాన్ని బట్టి వేరే. నీకు ఆరోగ్యం ఉండి కూడా నువ్వు మోకరించలేవు, నువ్వు చేతులు ఎత్తలేవు, నువ్వు ఆరాధన చేయలేవు, నువ్వేం చేయలేవు. తమాషా కాలు మీద కాలు వేసుకొని కాలు ఊపుకుంటే అందరం ఇంకా చూస్తామే. అందరు ఆత్మను పొందుకుంటే, అభిషేకం పొందుకుంటే, ఆత్మచేత నింపబడితే, కదిలిపోతుంటే నువ్వు కళ్ళిప్పుకొని చూస్తామే నీ ఉద్యోగం. ఆ బ్యాచ్లో చేర్చలేం మోషే గారిని. ఆయన భక్తి ఏంటి, ఆయన స్థాయి ఏంటి, ఆయన గొడవ ఏంటి, ఆయన గోత్రం ఏంటి? భూమి మీద ఉన్న మనుషులందరికంటే సాత్వికుడంట. సర్వలోకనాథుని సన్నిధిలో మనం ఎట్లుండాలి? అలాంటి వ్యక్తి కొంచెం గర్వంగా, అతిశయంగా, అహంకారంగా ఎన్నడూ మాట్లాడి ఉండని వ్యక్తి దేవుని ఎదుట సాగిలు పట్టడానికి ఆపసోపాలు పడే మనలాంటి వాళ్ళకి ఆయన దేవుని ఉగ్రతకు బలయ్యవలసిన క్వాలిటీలు కలిగిన కోరహ ఎదుట కూడా సాష్టాంగ పడిపోయాడే.